నేను నీకు సరిపోయే టైప్ అని నేను అనుకోవట్లేదు.
అసలు నువ్వే టైప్?
Sandy, Sandhya, Sandy, Sandy, హే, చెప్పకుండా వెళ్ళావేంటి?
చెయ్యి వదిలిపెట్టు.
అరే ఏంటి అంత అప్సెట్ అయ్యావేంటి? ఆగు, అసలేం జరిగిందో చెప్పేళ్ళు.
రెండున్నరేళ్లుగా నేను నీకు రకరకాలుగా ఎక్స్ప్రెస్ చేస్తూనే ఉన్నాను నా మనసులో నీ గురించి ఏముందో. నేనే తప్పు చేశాను. నువ్వు అసలు మ్యారింగ్ టైపే కాదు. నాకు కలిసినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. ఒకసారి ఈ అమ్మాయి వెంట, ఇంకోసారి ఆ అమ్మాయి వెంట తిరుగుతూనే ఉంటావు. నేను నిన్ను నమ్ముకుని కూర్చున్నాను, ఎప్పుడైనా నా వాల్యూ రియలైజ్ చేస్తావని. నేను నిన్ను ప్రేమిస్తున్నానో లేదో అది తెలియనట్టే ఎలా బిహేవ్ చేస్తావు తెలుసా? ప్రాబ్లం నాదే. ఏ అమ్మాయి అయినా ఏ అమ్మాయినా ఒక అబ్బాయిని పెళ్లి చేసుకోమని అడుగుతుందా? నేను అది కూడా చేశాను. I'm so stupid. I'm also human. ఇప్పుడు ఇంకా నేను నీ కోసం నా లైఫ్ని హోల్డ్లో పెట్టలేను. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. పసివాడ్లా ఉండాలనుకుంటున్నావా? Then grow up Veer, grow up. Commitment నేర్చుకో. అది నీ రెస్టారెంట్ అయినా ఏదైనా. నీకు తెలుసా, నువ్వు సరిగ్గానే చెప్పావు. I deserve better. I deserve much better.
Sir
You're right.
Something like that.
So do you plan to settle down there?
Well, ఏడేళ్ల నుంచి యుఎస్లో ఉన్న నా మనసు మాత్రం ఇండియాలోనే ఉంది. నిజంగా నేను నిజం చెప్తున్నాను.
Yeah.
Yeah,
hi Sandhya.
Uh, hi Veer. Uh, Veer, this is Nafisa, my senior in college.
Oh hi.
Veer కదా?
Yes,
Hi, nice to meet you.
thanks, same here.
మా హోటల్ మీకు ఎలా అనిపించింది?
బానే ఉంది.
Veer, she's very high class women. This is too low class for her.
చాలే ఊరుకో సంధ్య.
Selfie call centre పేరు విన్నావా? She owns it.
Wow, that's great. ఇవాళ రేపు కాల్ సెంటర్ల గురించి చాలా వింటున్నాం.
అవును, రాత్రిళ్ళు పనిచేసే వాళ్ళ గురించి చర్చలు జరుగుతూనే ఉంటాయి కదా.
వీర్, ఈరోజు నీకు ఆఫ్ కదా, కానీ నువ్వు
ఏం లేదు, ఊరికే కలుద్దామని వచ్చాను.
నాకు లేట్ అవుతుంది. I have to go guys. Nice meeting you.
మీరు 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 ఎటువైపు వెళ్తున్నారు?
ఎక్కడైనా డ్రాప్ చేయాలా?
వీర్, నీది అంబర్పేట కదా, తను అమీర్పేట్కి వెళ్తోంది. You carry on.
లేదు లేదు, నేను పంజాగుట్ట వెళ్ళాలి. మీకు అభ్యంతరం లేదనుకుంటే నన్ను కాస్త పంజాగుట్టలో డ్రాప్ చేస్తారా?
ఓ పర్వాలేదు, నాతో రండి, నేను డ్రాప్ చేస్తాను.
Sure, okay, bye Sandhya. మీరు బాగా సంపాదిస్తున్నారనుకుంటా.
మనీ మాత్రమే జీవితం కాదు వీర్, గుర్తుంచుకో. లక్ష్యం కోసం శ్రమించాలి, దాన్ని సాధించాలి. బట్ పనిలో కూడా మజా ఉండాలి. ఎనీవే, మీరేం చేస్తుంటారు?
అదే హోటల్లో.
ఏ department?
Actually my designation is sous chef.
So chef. That means you are actually cook.
Yes, of course. కానీ కుక్ కుక్ అవుతాడు అండ్ షెఫ్ షెఫ్ అనేవాడు డిఫరెంట్. మేము ఈ కోర్స్ చేసిన క్వాలిఫైడ్ పర్సన్స్. నేను సొంతంగా రెస్టారెంట్ కూడా పెట్టాలనుకుంటున్నాను.
ఆహా, బాగా చెప్పారు.
ఈ విషయంలో మీరు నాకు ఏదైనా అడ్వైజ్ ఇవ్వగలరా? ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలి, ఎక్కడ పెట్టుకుంటే బాగుంటుంది అన్న విషయాల గురించి.
మేబీ నేను కూడా వేరే బిజినెస్లో, ఇండస్ట్రీలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. కానీ ఎవరికి తెలుసు? ఓ ఎక్స్క్యూజ్ మీ వీర్, ఇది ఇంపార్టెంట్ కాల్.
షూర్.
హలో, అవునండి, దారిలో ఉన్నాను, వచ్చేస్తున్నాను.
Hey Mary, hey Mary, నీ ఎదకే నేనే బాస్ని forever. Yeah yeah. Hey lady, నీ మనసు కాల్ సెంటర్ పైన China take over. Yeah yeah yeah. నీది నాది ఒకటే నాడి ఒకటే వేడి. Baby I'm king of the world.
Thanks for the lift.
Sure.
Can I get your number? ఏం లేదు, ఎప్పుడైనా నేను మీ దగ్గరికి వచ్చి ఏదైనా స్పెషల్ చేసి పెట్టడానికి అంతే.
ఓకే, నువ్వు చెప్పేది బాగానే ఉంది, కానీ నా టైమింగ్స్ తెలుసుగా.
I mean ఒక లంచ్ నా ప్లేస్లో నాతో నెక్స్ట్ వీక్ ఎప్పుడైనా.
కాదు, డిన్నర్ రేపు మా ఇంట్లో.
Great great. So I'll see you then. Nafisa Khan,
Bye, రేపు కలుద్దాం.
bye. వెనక్కి తిప్పు, నాంపల్లి వైపు.
సరే ఎక్కండి.
కావాలంటే రాసిస్తాను, అతనికేం చేత కాదు. ఆడవాళ్ళని చూస్తే వెంట పడతాడు, అందుకు సమర్థుడే.
వాడిని ఎందుకు ఎలా అనుమానిస్తావు?
నేనా నేను అతను అనుమానిస్తున్నానా?
దేవిక రిలాక్స్.
అతని మీద ఆశ పెట్టుకోకు, నేను చెప్పేది విను.
అరే Devika, I know Veer. Of course అతను అమ్మాయిల వెంట పడతాడు. After all he's a guy యార్. ఇదంతా మగవాళ్లలో సహజమే. కానీ అతను ఎటూ వెళ్ళిపోడు. యాక్చువల్లీ ఈ వయసులో కుర్రాళ్ళు కోతుల్లా ఉంటారు.
ఫాడ్ ఫాగ్ సోజా,
ఏంటి?
ఫాడ్ ఫాగ్ సోజా. <laughs> It's a Thai dish. నేనే సొంతంగా క్రియేట్ చేశాను.
హైదరాబాద్లో ఇంత మంచి భోజనం నేను ఎప్పుడు చేయలేదు. అయితే ఇప్పుడు నీ రెస్టారెంట్ బిజినెస్లో ఇన్వెస్ట్ చేయడం గురించి సీరియస్గా ఆలోచించాలి.
<laughs>
ఇంతకీ నీ రాసేంటి?
గెస్. రాసుల మీద మీకు కూడా నమ్మకం ఉందా?
ఇలాగే ఎప్పుడైనా తెలుసుకుంటాను, జస్ట్ ఫర్ ఫన్.
అయితే చెప్పండి.
నీ రాశి మేషం.
Wow, exactly correct. ఇప్పుడు నేను మీకు కొంచెం దూరంగా ఉండడమే మంచిది.
అరే కమ్ ఆన్, ఇంత మంచి రొమాంటిక్ బాయ్ది మేషరాశి అయి ఉండాలి.
మీ పేరెంట్స్?
నాకన్నీ మా నాన్నే.
<laughs>
ఆయనే నన్ను పెంచారు, చదివించారు, అంతా ఆయనే. మా అమ్మ లేదు.
I'm sorry to hear that.
అమ్మకు దూరం అయ్యాను.
మా పేరెంట్స్ని నేను మిస్ అవ్వడం కాదు కదా, జీవితంలో వాళ్ళని ఎప్పుడు చూడలేదు.
అంటే ఎక్కడున్నారు మీ పేరెంట్స్?
ఏ ఆర్ఫనేజ్లో నేను పెరిగి పెద్దయ్యాను కూడా వాళ్ళకి తెలియదు.
వీర్, వీర్.